అంటే పదిన్నర సార్ అయింది. ఉన్నా ఉన్నా డైరెక్ట్గా కరేడు విలేజ్లోకి వెళ్ళిపోతాం.
కేవలము ఈ గ్రామంలో ఉన్న ప్రజలు మాత్రమే కాదు, మీ అనామకుడు వచ్చి మీ గ్రామానికి సంబంధించిన రైతుల్ని ఇబ్బంది పెట్టి భూములు లాక్కుంటారు, గ్రామాన్ని ఇక్కడ ఖాళీ చేపిస్తారంటే అసలు మీరెందుకు నమ్ముతున్నారు? ఇంతమంది దేవుళ్ళు మీకు అండగా ఉండగా. ఒక్కటే చెప్తున్నాను, నూటికి నూరు శాతం ఈ గ్రామాన్ని ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు. ఈ గ్రామానికి సంబంధించిన భూములు ఏ ఒక్కరూ బలవంతంగా తీసుకోలేరు. మీరు ఎదురు తిరగండి, మేము మా విధులు నిర్వహిస్తాము, కానీ ప్రజలకు వ్యతిరేకంగా అరాచక శక్తులకు అండగా మేము ఉండమని చెప్పి పోలీస్ వ్యవస్థ ఎదురు తిరిగిన రోజు ఈ రాష్ట్రంలో సగానికి పైగా దోపిడీ ఆగిపోతుంది. రాష్ట్రానికి సంబంధించిన భూములు, రైతులకు సంబంధించిన భూములు దౌర్జన్యంగా లాక్కోవడానికి ప్రయత్నం చేస్తుంటే ఈరోజు వీళ్ళు ఎన్ని ఎన్ని రోజులు భరించాలనే విషయాన్ని ఈరోజు మనం గమనించాలి. గతంలో మనం చూసాము, ఈ రాష్ట్రంలో అనేక రకాలుగా పేర్లు చెప్పి వేల ఎకరాలు, లక్షల ఎకరాలు భూములు సేకరించారు, బలవంతంగా రైతుల దగ్గర నుండి కొల్లగొట్టారు తప్ప నిజంగా పరిశ్రమలు వచ్చాయా, నిజంగా అక్కడ ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించారా అనే విషయాన్ని కూడా మనం గమనించాలి. ఈ రోజు ఈ రాష్ట్రంలో ఒక్క వ్యక్తికి ఉద్యోగం కానీ ఉపాధి కానీ ఒక పరిశ్రమ కానీ రాలేదు. ఈ విధంగా సెజ్ల పేరు చెప్పి, పరిశ్రమల పేరు చెప్పి, అభివృద్ధి పేరు చెప్పి రైతుల దగ్గర లక్షలాది ఎకరాలు తీసుకొని వీళ్ళు చేస్తున్నదేమంటే ఈ మీ ద్వారా బలవంతంగా సేకరించిన భూములను బ్యాంకుల్లో తాకట్టు పెట్టి వేల ఎకరాలు కాజేసి అవినీతి చేసే కార్యక్రమం చేస్తున్నారు తప్ప ఏ ఒక్క చోట పరిశ్రమలు రాలేదు. వీళ్ళ ఉద్దేశము పరిశ్రమలు తీసుకురావాలి, అభివృద్ధి చెయ్యాలి అనేది కాదు, కానీ కేవలం పరిశ్రమల పేరు చెప్పి భూములు లాక్కొని దోపిడీ చేయాలనే ఆలోచనతో ఇలాంటి కార్య కరేడు ప్రాంతంలో ఒక దోపిడీ కంపెనీ వచ్చి ఈ ప్రాంతానికి సంబంధించి ఈ రైతులకు సంబంధించిన భూములు కాజేయాలని చూస్తే దానికి కరేడు రైతులందరూ కూడా ఐకమత్యంతో ఎదురు తిరిగారు, ఉద్యమించారు. మేము ఇవ్వము, మా భూములు మాకు కావాలని చెప్పి ఎదురు తిరిగితే కావాలని చూస్తే అది మీ అమాయకత్వం అవుతుంది. ఇలాంటి దౌర్జన్యాల వల్ల, బలవంతం వల్ల ఒక్క సెంటు భూమి కూడా మీకు రాదనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, భూములు లాక్కోవాలి, రైతులను బెదిరించాలి, పోలీసులను అడ్డం పెట్టుకుని తప్పుడు కేసులు పెట్టాలని ప్రయత్నం చేస్తే ఎంత దూరమైనా వెళ్ళడానికి నేను సిద్ధంగా ఉన్నాననే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. మొట్టమొదటిసారిగా రైతులు, గ్రామస్తులు, గ్రామ పెద్దలు ఇంటికి వచ్చినప్పుడు మాటిచ్చాను, మీ తరపున నేను పోరాటం చేస్తానని. రెండోసారి ఈ గ్రామానికి వచ్చి గ్రామ సభలో పాల్గొన్నప్పుడు మాటిచ్చాను, మీకు అండగా నేనుంటానని. మూడోసారి వచ్చినప్పుడు చెప్పాను, మీకు న్యాయం జరిగేటంత వరకు నేను మీ తరపున పోరాడుతాను, అవసరమైతే నా ప్రాణాలు ఇచ్చైనా మీకు న్యాయం చేస్తానని ఆ రోజు చెప్పాను. మళ్ళీ ఈ రోజు చెప్తున్నాను, ముఖ్యమంత్రి గారు ఆలోచించి సరైన నిర్ణయం తీసుకున్నట్టయితే కరేడు రైతుల సాక్షిగా చెప్తున్నాను, కరేడు రైతులతో కలిసి ఇదే గ్రామంలో, ఇదే సెంటర్లో ఆమరణ నిరాహార దీక్షకు కూర్చోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇందులో నేను ఎంతకైనా తెగించడానికి, ఎంత దూరం వెళ్ళడానికైనా సిద్ధంగా ఉన్నాను తప్ప ఏ ఒక్క రైతుకి అన్యాయం జరిగినా ఊరుకోననే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారికి మరొక్కసారి మీ అందరి తరపున విన్నవిస్తూ, రైతులకు న్యాయం చేస్తారా లేదా ఈ ఉద్యమాన్ని మరో రూపానికి తీసుకెళ్లి ఈ రాష్ట్ర చరిత్రలో ఒక ద్రోహిగా మిగిలిపోతారో మీరు తేల్చుకోవాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.